అందరికీ నమస్కారం అండి. నా పేరు హరిత, మాది అన్నమయ్య జిల్లా అండి. Neti Naari Lakshyam అనే ప్రోగ్రామ్ని అనితా మేడం కండక్ట్ చేయడం జరిగిందండి. ఈ ప్రోగ్రాంలో నేను పార్టిసిపేట్ చేశాను. ఈ ప్రోగ్రాం ద్వారా మనం ఏదైతే బిజినెస్ చేసామో ఆ బిజినెస్లో ఉన్న ప్రోడక్ట్స్ని ఆన్లైన్ ద్వారా ఎలా సేల్ చేయాలి అన్న విషయాలన్నీ మేడం గారు చాలా మంచిగా ఐడియాస్ ఇస్తూ ముందుకు నడిపించడం జరిగిందండి. అలాగే ఇక్కడ ఈ ప్లాట్ఫామ్ ద్వారా మనం ఛానల్ని ఎలా గ్రో చేసుకోవాలి, యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ అలాగే ఫేస్బుక్ కానీ ఎడిటింగ్ ఎలా చేసుకోవాలి, వాటికి థంబ్నైల్స్ ఎలా ఇవ్వాలి, అలాగే వాటికి ఏ టైంలో చూస్తే వాచ్ అవర్స్ పెరుగుతాయి, మనం వీడియోస్ ఎప్పుడు ఏ టైంకి పోస్ట్ చేస్తే మన ఛానల్కి గ్రోత్ ఉంటుంది అన్న విషయాలన్నీ టీం మెంబర్స్ అందరూ చాలా చక్కగా చెప్తూ ముందుకు నడిపిస్తున్నారండి ఈ ప్రోగ్రాం ద్వారా. సో ప్రతి ఒక్క మనిషిలో ఒక టాలెంట్ అనేది ఉంటుందండి, ఒక స్కిల్ అనేది ఉంటుంది. మీకు సపోర్ట్ అనేది మరింత కొంచెం యాడ్ అయితే మీరు కూడా లైఫ్లో సక్సెస్ అవ్వచ్చండి. మెయిన్ కెమెరా ముందుకు రావడానికి భయపడుతున్న వాళ్ళు ఈ ప్రోగ్రాంలో ఎన్రోల్ అవ్వడం వల్ల మనం కెమెరాని ఎలా ఫేస్ చేయాలి, అలాగే కెమెరా ముందు వచ్చి ఎలా మనం మాట్లాడాలి, పబ్లిక్ స్పీకింగ్ ఎలా నేర్చుకోవాలి అన్న కాన్సెప్ట్స్ అన్నీ అనితా మేడం గారు చక్కగా చెప్తున్నారు. సో ప్రతి ఒక్కరూ ఈ ప్రోగ్రాంలో మీరు కూడా పార్టిసిపేట్ చేసి ఈ మంచి అవకాశాన్ని ఉపయోగించుకొని మీరు కూడా మీ లైఫ్లో సక్సెస్ అవ్వాలని మనసారా కోరుకుంటున్నానండి. ఈ అవకాశం ఇచ్చిన అనితారెడ్డి మేడం గారికి అలాగే టీం మెంబర్స్ అందరికీ నా కృతజ్ఞతలండి.